నమస్కారం, కపిల్ చిట్స్ Jayaho Success Mantra కార్యక్రమానికి స్వాగతం. నేను సాయి. ఈరోజు మన టాపిక్ యాంగ్జైటీ, ఆందోళన. చాలామంది యంగ్స్టర్స్ అనేక సందర్భాల్లో యాంగ్జైటీకి లోనవుతుంటారు. ఎగ్జామ్ ప్రిపరేషన్ విషయంలో కావచ్చు, ఎగ్జామ్ సెంటర్లో కావచ్చు, జాబ్లో కావచ్చు, ఇంటర్వ్యూకు వెళ్ళేటప్పుడు కావచ్చు, లేదా పర్సనల్ లైఫ్లో కూడా కావచ్చు. అనేక సందర్భాల్లో యాంగ్జైటీ అనే మాట ఎక్కువగా వస్తుంది. అసలు యాంగ్జైటీ అంటే ఏంటి, దీనివల్ల నష్టాలేంటి, దీన్ని అధిగమించాలంటే ఏం చేయాలి, ఇదే ఈరోజు మన టాపిక్. దీనిపై మాట్లాడడానికి ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణులు వీరేందర్ గారు ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. వీరేందర్ గారు నమస్కారం సార్.
నమస్కారం.
అండ్ కొంతమంది స్టూడెంట్స్ కూడా ఉన్నారు, వాళ్ళ డౌట్స్కి వీరేందర్ గారు క్లారిఫై చేస్తారు. హాయ్ ఫ్రెండ్స్. వీరేందర్ గారు, యాంగ్జైటీ, క్యూరియాసిటీ, ఈ ఈ రెండు మాటలు ఎక్కువగా వినబడుతుంటాయి. రెండు యాంగ్జైటీని చాలా సందర్భాల్లో క్యూరియాసిటీ విషయంలో కూడా ఉపయోగిస్తూ ఉంటారు.
అవును అవును.
వాట్ అసలు యాక్చువల్లీ యాంగ్జైటీ అంటే ఏంటి అసలు?
అంటే యాంగ్జైటీ ఎప్పుడు వస్తుంది అనే దానితోటి మనం స్టార్ట్ చేద్దాం.
రైట్,
ఓకే, మన వాళ్ళకి స్ట్రెస్కి, ప్రెషర్కి, యాంగ్జైటీకి, టెన్షన్కి డిఫరెన్స్ తెలియదు. అన్నీ ఒకటే విధంగా మనం పదాలు యూజ్ చేస్తుంటాం. మన బ్రెయిన్లో ఏది అందుబాటులో ఉంటే ఆ పదాన్ని యూజ్ చేసి చెప్తాం. కానీ వీటన్నిటి యొక్క ప్రధానమైన మోటో వాళ్ళది ఏంది చెప్పడం ఉద్దేశం అని అంటే, నేను దాని పట్ల కొంచెం ఒత్తిడిలో ఉన్నానని చెప్పడం దాని ఉద్దేశం. యాంగ్జైటీ వల్ల ఒత్తిడి వస్తుంది, టెన్షన్ వల్ల ఒత్తిడి వస్తుంది, రైట్? కానీ క్యూరియాసిటీ వల్ల ఒత్తిడి ఎక్కువ రాదు, ఉత్సాహం వస్తుంది.
ఎక్కువ రాదు.
సో అది నిజానికి ఈ రెండు ఏమో negative words, curiosity is a positive word.
Okay okay okay
So మనం ఈ యాంగ్జైటీ అండ్ టెన్షన్ ఎప్పుడు వస్తుందని అంటే, ఇవన్నీ స్ట్రెస్ యొక్క కజిన్స్ ఈ రెండు.
okay
stress ఎక్కడ ఉంటే ఈ రెండు అక్కడ ఉంటాయి.
ఓకే
అంటే టెన్షన్ అంటే క్వైట్ ఆఫెన్ యూజ్ చేస్తాం. నిజానికి టెన్షన్ అంటే ఏంటంటే, ఒక పని చేస్తారు మీరు, ఆ పని రిజల్ట్ ఏంటో మీకు తెలుస్తుంది, కానీ మీరు ఇంకోటి ఎక్స్పెక్ట్ చేస్తారు. ఈ రెండింటి మధ్య జరిగే ఈ సంఘర్షణ టెన్షన్ ఉంటుంది మనం.
ఓకే
ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక ఎగ్జామ్ రాస్తాను. ఎగ్జామ్లో నేను సిక్స్టీ పర్సెంటేజ్ చేస్తాను, నాకు తెలుసు అది. నాకు ఎగ్జామ్ రిజల్ట్ వస్తే అరవై పర్సెంట్ వస్తుందని నాకు తెలుసు, కానీ నేను ఎయిటీ పర్సెంట్ ఎక్స్పెక్ట్ చేస్తాను, రైట్? అందుకోసమే రిజల్ట్ వస్తుందంటే పిల్లలందరూ ఇళ్ళలాడిపోతూ ఉంటారు, టెన్షన్ వస్తూ ఉంటుంది. అరే ఎగ్జామ్స్ అయిపోతే రిజల్ట్కి ఎందుకు టెన్షన్ పడుతున్నావు అంటే, ఏమో ఎంత వస్తుంది ఏమో ఎంత వస్తుంది ఎంత వస్తుందో ఏమో కాదు, ఎంత వస్తుందో వీళ్ళకి తెలుసు, కానీ they expect more, they want eighty percent. What miracle happens? Nothing miracle happens. Definitely sixty వస్తుంది, but they want eighty percent. కాబట్టి ఆ అన్రియలిస్టిక్ థాట్ని పెట్టుకొని అది పాసిబుల్ కావాలి అని దేవుళ్ళకు మొక్కుతారు, కొబ్బరికాయలు కొడతారు, పూజలు చేస్తారు, ఇవన్నీ చేస్తూ ఉంటారు. దీనివల్ల వాళ్ళకు టెన్షన్ పెరుగుతుంది. అంటే ఒక రిజల్ట్ తెలిసిన తర్వాత ఈ రెండింటి మధ్యలో అయ్యే టాగ్లింగ్ చేసే ప్రాసెస్ వల్ల వచ్చేది టెన్షన్.
ఓకే
ఈ టెన్షన్ పోవడానికి ఏం చేయాలంటే very simple, accept the reality.
okay
అరవై పర్సెంట్ రేసావు, నీకు అరవై పర్సెంటే వస్తుంది, finish, tension disappears. Anxiety anxiety ఏం చేస్తుందంటే, ఒక పని చేస్తాము కానీ ఏం జరుగుతుందో తెలియదు మనకు. ఫర్ ఎగ్జాంపుల్, మనం పరీక్షనే రాస్తాం, మనం ఎంత రాసినా మనకు తెలియదు, పరీక్షలో ఏ ప్రశ్నకి ఏ జవాబు రాసినా మనకు తెలియదు, రిజల్ట్ ఎంత వస్తుందో కూడా మనకు తెలియదు. సిక్స్టీ వస్తుందా, సెవెంటీ వస్తుందా, ఎయిటీ వస్తుందా, ఫెయిల్ అవుతామా, ఇన్ని ఆప్షన్స్ ఉంటాయి. కానీ ఇన్ని ఆప్షన్లో మన బ్రెయిన్ దేని కూడా ఫిక్స్ కాదు. ఒక ఆప్షన్ నుంచి ఇంకో ఆప్షన్కు, ఇంకో ఆప్షన్ ఇంకో ఆప్షన్కు బ్రెయిన్ జంప్ అవుతూ జంప్ అవుతూ వస్తూ ఉంటుంది, తిరుగుతూ ఉంటుంది, ఇటే తిరుగుతూ ఉంటుంది. ఇది మనం యాంగ్జైటీ అంటాం. కాబట్టి ఈ యాంగ్జైటీ వల్ల వచ్చే ప్రధానమైన నష్టం ఏంటంటే మన ఏకాగ్రత చెడిపోతుంది, తిండి మీద ధ్యాస పోతుంది, శరీరం మీద ధ్యాస పోతుంది, ఆకలి మీద ధ్యాస పోతుంది. దీనివల్ల ఏం జరుగుతుందంటే శరీరంలో విపరీతమైన మార్పులు వస్తాయి. తర్వాత విపరీతంగా ఎక్కువ రోజులు ఈ యాంగ్జైటీ ఉండడం వలన అల్సర్ పెరుగుతుంది, యాసిడిటీ పెరుగుతుంది, ఆకలి ఉంటుంది కానీ తినబుద్ధి కాదు. సో ఈ డిస్టర్బెన్స్ అంతా ఫిజియలాజికల్ చేంజెస్ వస్తాయి. కొందరికి యాంగ్జైటీ డెవలప్ కాగానే వెంటనే ఆ జరిగిన సంఘటన వల్ల జరిగే ఈ అన్ని మార్పులు శరీరంలో వణుకు పుట్టిస్తుంది.
ఓకే.
సో చెమటలు వస్తాయి, కొందరికి ఊపిరి ఆడదు, పాల్పిటేషన్ వచ్చి పడిపోతారు కొందరు. సో గుండె చాలా దడదడదడ కొట్టుకుంటున్నట్టు అనిపిస్తుంది. ఇవన్నీ కూడా ఫిజియలాజికల్ చేంజెస్ కూడా శరీరంలో వచ్చే అవకాశం ఉంది యాంగ్జైటీ వల్ల.
సో ఈ విషయంలో పిల్లలకి ఈ ఆందోళన అనేది కలగడానికి ఈవెన్ కొన్ని పర్సనల్ ఇష్యూస్ కూడా కారణమవుతుంటాయి.
అవును అవును
సో ఆ విషయంలో పేరెంట్స్ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అసలు ఆందోళన అనేది వాళ్ళకే తెలియని పరిస్థితిలో కూడా వాళ్ళు ఉంటారు.
అవును అవును
సో ఆ మెంటల్ స్టేటస్ నుంచి బయటపడాలంటే ఏంటి?
అంటే కా చాలామంది పిల్లలకి తెలియకుండా ఇదేమో కొంత because of the biological you know framing conditioning. రెండోది ఎందుకు అవుతుందంటే ఇంట్లో అమ్మ నాన్న ఎవరో ఒకరు ఇట్లాంటి ఎక్స్పీరియన్స్లు ప్రజెంట్ చేస్తూ ఉంటారు, దాన్ని చుట్టుపక్కల వాళ్ళు ఎండార్స్ చేస్తారు, రైట్.
ఎస్.
ఒకవేళ అమ్మాయో అబ్బాయో కాలేజీ నుంచి రావాల్సిన టైంకి రాలేదు, ఫైవ్ థర్టీ వరకు రావాలి రెగ్యులర్గా, ఆడ ఫోర్కి అయిపోతుంది, బస్ ఎక్కి వచ్చి ఇంటికి వచ్చేవరకు ఫైవ్ అవుతుంది రెగ్యులర్గా, ఫైవ్ ఐదు పదిహేను నిమిషాలు లేట్ అవుతుంది, ఫైవ్ ఫిఫ్టీన్ అవుతుంది. ఫైవ్ ఫిఫ్టీన్ నుంచి తల్లిదండ్రులకి ఇంకా యాంగ్జైటీ స్టార్ట్ అవుతుంది. ఎక్కడ పోయినో వీడు, యాక్సిడెంట్ అయిందా, న్యూస్ చూస్తూ ఉంటారు, ఎక్కడన్నా యాక్సిడెంట్ అయి చనిపోయారా లేదా అని చూస్తూ ఉంటారు. తర్వాత పక్కింటి వాళ్ళతోటి బాధపడుతూ ఉంటారు. ఇవన్నీ చేసే చేసేసరికి ఇంటికి వచ్చేసరికి పిల్లలు ఇంటికి వచ్చేసరికి తల్లిదండ్రులు పక్కింటి వాళ్ళు ఏం సార్, ఏందమ్మా ఎటు పోయినావు, నువ్వు చెప్పవా, లేట్ అవుతుందని నువ్వు ఫోన్ చేసి చెప్పవా, సెల్ ఫోన్ ఉందిగా మెసేజ్ పెట్టవా, ఎందుకు ఇట్లా చేసినావు చూడు, మీ అమ్మ చూడు, మీ అంటే ఎంత ప్రేమ, ఆమె చూడు ఎంత కష్టపడింది, అప్పటి నుంచి తిండి తినకుండా అట్లే కూర్చొని కూర్చుంది, శరీరం అంతా ఎట్లా వాటర్ వాటర్ అయిపోయింది చూడండి అని అంటారు. ఓహో ఇట్లుంటే ఇంత రికగ్నిషన్ ఉందా, ఠీక్ హై. సో మనం ఏం చేస్తాం, we'll copy this activity. Exams అప్పుడు మనం కూడా అట్లే ప్రజెంట్ చేస్తూ ఉంటాం. చేసే చుట్టుపక్కల వాళ్ళు ఏమంటారు, అబ్బా పరీక్షలు అంటే ఎంత ప్రేమనో, ఎడ్యుకేషన్ అంటే ఎంత సీరియస్నెస్ ఉందో చూడు, ఎంత టెన్షన్ పడుతుంది, ఎంత యాంగ్జైటీగా ఫీల్ అవుతుంది, కాబట్టి ఇలా ఉంటే పిల్లలు డెఫినెట్గా పైకి వస్తారు ఇలానే అని వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు neighbours. So they feel it is compliment for them. So అన్కాన్షియస్గా అది కండిషన్ అయిపోయి they keep on repeating the same thing in the future life events also. కాబట్టి ఇది ఒక్కోసారి ఏమో కొంతమందిలో ఇన్బార్న్ వస్తుంది, కొంతమంది ఏమో అవుట్ ఆఫ్ ఇన్ఎఫిషియన్సీ కూడా వాళ్ళకి వస్తుంది. ఏంటంటే to get the attention from the people they keep on behaving anxiety activity. కాబట్టి ఈ మూడు లక్షణాల్లో మనకు ఏది బెటర్గా, దేని నుంచి మనం బయట బయటికి రావాలని మనం అనుకుంటున్నామో చూస్తే దాన్ని ఎలా బయటికి రావాలని దాన్ని మనం స్కిల్ నేర్పించగలిగితే బయటికి రాగలుగుతారు.